నా పేరు ఏతు బొబ్బిలి.
ఎన్నో వార్డు నుంచి?
నేను 19th ward నుంచి పోటీ చేస్తున్నానండి.
అంటే ఏం చేయబోతున్నారు? ప్రచారంలో ఎలా ఉంటారు? ఎంతమంది ఓటర్లు?
ఈరోజు మన పరకాల పట్టణంలోని 4, 5, 16, 17, 18, 19 వార్డులోని ప్రజలందరూ మమేకమై ఈరోజు పరకాల అంబేద్కర్ సెంటర్లో మన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మన చల్ల ధర్మారెడ్డి గారు, అలాగే మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ప్రజలందరూ మమేకమై కారు గుర్తుకు ఓటేయడానికి సిద్ధపడినారు. పరకాల పట్టణంలో మన బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబెట్టిన అభ్యర్థులను కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి వాళ్ళు కంకణబద్ధులైనారు. కాబట్టి పరకాల మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీకి కైవసం అయిపోయిందని ఈ రోజే డిక్లేర్ అయిపోయింది. కాబట్టి రానున్న రోజులలో కూడా మళ్ళీ ఇక్కడ పరకాల నుంచే మళ్ళా బీఆర్ఎస్ పార్టీ పుంజుకొని మళ్ళీ రాష్ట్రంలో కేసీఆర్ గవర్నమెంట్ రావడం తథ్యమని ఇక్కడ నిర్ణయం ఇక్కడ ప్రజలు వాళ్ళు కంకణబద్ధులై నిర్ణయించడం జరిగింది. కాబట్టి మన పరకాల పట్టణంలో మన పరకాల మున్సిపాలిటీని ప్రజలు అత్యధిక మెజారిటీతో కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా వేడుకొని, అలాగే నా 19వ వార్డు ప్రజలు కూడా నాకు ఎంతో ప్రేమతో, అభిమానంతో, ఆదరణతో ఉన్నారు. వారందరూ కూడా నన్ను అధిక మెజారిటీతో గెలిపిస్తున్నారని విశ్వసిస్తున్నాను. వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా 19వ వార్డు ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీని గెలిపించి మన పరకాల మున్సిపాలిటీని కైవసం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గెలిస్తే ఏం చేస్తారు? మీరు గెలిస్తే ఏం చేస్తారు సార్?
ఈరోజు నేను గతంలో కూడా ఇదే వార్డు నుంచి వార్డు మెంబర్గా పోటీ చేసినాను. అప్పుడు గెలిచి ఎన్నో అభివృద్ధి పనులు చేసినాను. ప్రజలకు అందుబాటులో ఉన్నాను. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అలాగే లైటింగ్స్ కానీ, ఇంకా రేషన్ కార్డ్స్ కానీ, ఇలా పెన్షన్స్ కానీ, ఇలా ఇంకా ఎన్నో పనులు ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ నిత్యావసర అత్యవసరంలో అన్నిట్లో ముందుండి వాళ్ళకు సహాయ సహకారాలు అందించాను. అదే విశ్వాసంతో ఈరోజు మళ్ళీ నన్ను అదే వార్డు నుంచి ప్రజలు నన్ను ఆదరిస్తున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపిస్తాము, మీరు ప్రజల పట్ల విశ్వాసంగా ఉండి ప్రజలను వారి అవసర నిమిత్తం మీరు అందుబాటులో ఉండి వారి అవసరాలు తీర్చే అంత మీకు అంత ఓపిక సహనం ఉన్న కౌన్సిలర్ అవుతారు మీరు. ఎందుకంటే గతంలో వార్డు మెంబర్గా అలాగే ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాను అని అంటున్నారు. కాబట్టి నా వార్డులో ఏ సమస్యలు ఉన్నా, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, పింఛన్స్ కానీ, వికలాంగుల పింఛన్, వృద్ధాప్య పింఛన్ కానీ, ఇంకా లైటింగ్స్ కానీ, ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేసి వారికి అందుబాటులో ఉండి అభివృద్ధి పనులు చేసి ఆ వార్డును సస్యశ్యామలంగా మంచి ఈ 22 వార్డుల్లో 19వ వార్డు బాగా అభివృద్ధి చెందిన వార్డుగా తీర్చిదిద్దుతానని నా వార్డు ప్రజలకు వాగ్దానం చేస్తున్నాను.